సికింద్రాబాద్ ప్రస్తుత తరంలో పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించే వీడ్కోలు కార్యక్రమాలకు భిన్నంగా మహబూబ్ కళాశాల హైస్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన తల్లిదండ్రుల పాదపూజ కార్యక్రమం ఆదర్శంగా నిలిచింది. పిల్లల్లో తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని పెంపొందించేందుకు మహబూబ్ కళాశాల హైస్కూల్ ఆధ్వర్యంలో వినూత్నంగా తల్లిదండ్రుల పాదపూజ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం మూలంగా విద్యార్థులలో తల్లిదండ్రులపై గౌరవం పెరగటంతో పాటు భవిష్యత్తు బంగారుమయంగా మారుతుందని అన్నారు. సాధారణ కుటుంబాల నుండి వచ్చి విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు వారిలో ప్రతిభను వెలికి తీసేందుకు మహబూబ్ హై స్కూల్ చేస్తున్న కృషిని ఆయన అభినందించారు.
చాలు మేడం, హాల్ టికెట్స్ రెండు హాల్ టికెట్స్ ఇప్పిద్దాం. కనబడేటట్టు చూపించాలి. కొంచెం పైకి లేపండి, తల దగ్గర ఉండాలి.
స్టేజ్ మీదకి వెళ్ళిపో, సినిమా స్టేజ్ మీదకి వెళ్ళిపో బెటర్.
చాలా బాగుంది చూడడానికి. ఓకేనా? అందరూ అందరం కూర్చుందాం. కింద.
ఎయిటీన్ నైంటీ త్రీ ఫిబ్రవరి పదమూడవ తేదీన స్వామి వివేకానంద ఉపన్యాసం చెప్పినటువంటి స్థలం ఇది, మహబూబా కాలేజీ యొక్క హై స్కూల్. అది ఈ హై స్కూలు ఈ సమాజంలో ఉండేటువంటి చాలామంది పేదవాళ్ళు, పేద విద్యార్థులకి విద్యార్జన చేసేటువంటి, చేపించేటువంటి స్థలం ఇది, విద్యా సంస్థ. ఈ రోజున వాళ్ళ తల్లిదండ్రులందరినీ పిలిచి వాళ్ళకి పాదపూజ చేసేటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం చేశారు. ఈ రోజున ఉండేటువంటి సోషల్ మీడియా లేకుంటే రకరకాలైనటువంటి ఫోన్ల కారణంగా ఆకర్షణలు, వ్యామోహాల వెంట పిల్లలు పడకుండా తల్లిదండ్రులు కుటుంబం పట్ల అలాగే చదువు పట్ల శ్రద్ధ నిర్మాణం చేయడం కోసంగాను ఈ యొక్క కార్యక్రమం మొదటిసారిగా ఈ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. దీనివల్ల ఆ పిల్లలకి తల్లి, తండ్రి, అలాగే ఇంట్లో కుటుంబము, అలాగే వాళ్ళ యొక్క భవిష్యత్తు పట్ల వాళ్ళ యొక్క ఒక మంచి ఆలోచన నిర్మాణం చేయడం కోసం కానీ జరిగినటువంటి కార్యక్రమం ఇది. బట్ ఈ మహబూబా కాలేజీ యొక్క యాజమాన్యము ఈ విధంగా ప్రత్యేకంగా యోజన చేసి ఆ తల్లిదండ్రులందరూ చిన్న చిన్న కూలీ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆటోలు నడిపే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు. సాధారణ గృహాల్లో సాధారణమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి వీళ్ళకి ఇటువంటి మంచి ఆలోచన కలిగించేటువంటి కార్యక్రమం నిర్వహించినటువంటి ఈ యాజమాన్యానికి ప్రత్యేకమైన అభినందనలు.